హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఈరోజు నేనైతే usirikaya pulihora అండి. ఖచ్చితంగా మనం ఈ కార్తీక మాసంలో ఉసిరికాయను అనేది తీసుకోవాలండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ చలికాలంలో వచ్చే కాన్స్టిపేషన్, అలాగే రోగనిరోధక శక్తి, ఇంకా కొన్ని ఔషధ గుణాలు అనేవి ఈ ఉసిరికాయలో ఉంటాయండి. ఖచ్చితంగా మనం వీటిని అయితే ఈ కార్తీక మాసంలో తీసుకోవాలండి. విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఈ రోజైతే పులిహోర ఎలా చేయాలని చెప్పేసి చూపిస్తానండి. నేను ఎప్పుడు పులిహోర చేసినా మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. రైస్లోనే కొంచెం ఆయిల్, పసుపు వేసి అన్నాన్ని ఉడకబెట్టుకు ఉడకబెట్టుకుంటే మనకి ఇంకా సింపుల్ అయిపోతుందండి. ఇంకా ఉసిరికాయలను అయితే మంచిగా వగరలేనివి చూసి తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వాటిని మిక్సీ పట్టేసుకుంటే మనకి మెత్తగా అయిపోతాయండి. అలానే ఈ usirikaya pulihora కానీ ఇంకా ఉసిరికాయతో చేసినవి ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఒక్కసారైనా మనం తినాలండి. మనకి చాలా ఔషధ గుణాలు ఉంటాయండి దాంట్లో. అందువల్ల ఖచ్చితంగా మనం ఏదో ఒక రూపంలో ఉసిరికాయని తీసుకుంటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఇదిగోండి, ఉసిరికాయని ఇలా మెత్తగా మిక్సీ పట్టేశానండి. కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇంకా అలానే ఆయిల్ వేసుకొని ఇంకా తాలింపు అయితే పెడుతున్నానండి. ఈ usirikaya pulihora నిజంగా చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎవరైతే ట్రై చేయకుండా తినకుండా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా usirikaya pulihora చేసుకొని తినండి. మీకు చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన వంటకం అండి ఇది. ఇంకా తాలింపు వేసుకొని ఇందులో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, ఇంకా మన దగ్గర ఉంటే వేరుశనగ గుళ్ళు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. మనం పులిహోరకు దేనికైనా కొంచెం తాలింపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. పచ్చిశనగపప్పు కానీ మినప్పప్పు కానీ ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది నోటికి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసానండి. ఇంకా పచ్చిమిర్చి, అలానే కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకి పులిహోర అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పొడి ఉంది కదండి, అది వేసుకోవాలండి. అది వేసుకుని అది కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి చాలా బాగుంటుందండి. నా దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా కొంచెం యాడ్ చేశానండి. దాన్ని తాలింపులో ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందని మీ అందరికి కూడా తెలుసు కదండి. ఇంకా నేను ఇంగువ కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఈ ఉసిరికాయని మిక్సీ పట్టుకున్న ఉసిరికాయని అయితే దాంట్లో వేసేసుకొని చక్కగా అది కూడా వేయించుకోండి. ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఎందుకంటే ఎక్కువసేపు కనుక ఫ్రై అయితే అందులో ఉండే పోషకాలు అనేవి పోతాయండి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పులిహోరకు నేను ఒక చిన్న టిప్ చెప్తానండి, మీరు చూస్తూ ఉండండి వీడియోనైతే, నేను చెప్ చెప్తానండి ఖచ్చితంగా. అది వేయడం ద్వారా మనకి ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చక్కగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో నేను ఒక స్పూన్ షుగర్ అనేది వేసానండి. షుగర్ ఎందుకు వేసానంటే మనకి ఒగరు ఉన్న ఉసిరికాయలు అవి ఉంటే కనుక టేస్ట్ అనేది చక్కగా బ్యాలెన్స్ అవుతుందండి. మనకి తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నట్లయితే ఇలా ఒక స్పూన్ షుగర్ వేసుకుంటే కనుక మనకి బ్యాలెన్స్గా ఉంటుందండి టేస్ట్. మీకు అవసరం లేదనుకుంటే వేసుకునే అవసరం లేదండి, వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. అంతేనండి, ఇదంతా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఆల్రెడీ నేను వేరుశనగ గుళ్ళు, జీడిపప్పుని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇంక వాటిని కూడా ఇందులో యాడ్ చేసి చక్కగా మొత్తం కలుపుకున్నానండి. అలానే ఈ usirikaya pulihora అనేది చాలా కమ్మగా ఉంటుందండి. మనకి తినేటప్పుడు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కన్నా కూడా ఈ పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరైతే ఈ usirikaya pulihoranu try చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కగా పులుపు ఉప్పు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటే ఇంకా తినేటప్పుడు ఇంకా కమ్మగా ఉంటుందండి. నేను ఇంకా వీడియో తీసేటప్పుడు అయితే పవర్ అయితే పోయిందండి, ఇంకా లైటింగ్ అయితే డల్ అయిపోయింది. ఇంకా జీడిపప్పు కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. చాలా టేస్టీగా అలాగే తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి ఆ ఫ్లేవర్ కూడా మనకి. ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరికాయని తినండి. మనకి మలబద్ధక సమస్యలు కానీ ఇంకా అనేక రోగాల నుంచి కూడా ఈ ఉసిరికాయ మనల్ని కాపాడుతుంది. Thank.